To GANI STUDiES. ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం గురించి ఒకసారి మనం ముచ్చరించుకుందాం. అందులో ఉండే ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ ప్రశ్న చూడండి. భారతదేశంలో మనకు రెండు స్థాయిలు వద్ద ప్రభుత్వం ఉన్నది. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండో స్థాయి అంటాం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండో స్థాయి. అంటే రెండు స్థాయిలో ఉన్నదని విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, సో థర్డ్ ప్రశ్న. థర్డ్ ప్రశ్న చూడండి, సెకండ్ ప్రశ్న చూడండి. సెకండ్ ప్రశ్నలో ఏమన్నాడు మనకు? రాష్ట్ర శాసనసభ యొక్క ప్రాథమిక విధి. రాష్ట్ర శాసనసభ యొక్క ప్రాథమిక విధి ఏంది అని అంటే ఏంటి? చట్టాలను రూపొందించడం అనేది రాష్ట్ర శాసనసభ యొక్క ప్రాథమిక విధి అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మూడో ప్రశ్నకి వెళ్దాం. గవర్నర్ను ఎవరు నామినేటెడ్ చేస్తారన్నాడు. ఎవరు నామినేట్ చేస్తారనంటే రాష్ట్రపతి నామినేట్ చేస్తారు. ఫోర్త్ ప్రశ్న, గవర్నర్ పదవీ కాలం. గవర్నర్ పదవీ కాలం ఏదీ లేదు, ఎప్పుడు కూడా ఎంత కాలం అనేది గవర్నర్ దాని విషయం చెప్పలేదు. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య. ఇక్కడ జస్ట్ 8 పడినది, 175 అసెంబ్లీ స్థానాలు అనేది మనకున్నది. జస్ట్ అక్కడ ముద్రా రాక్షసులు అంటాం కదా, అట్లా లెటర్ మిస్టేక్ పడింది. నెక్స్ట్ మనకు ఆరో ప్రశ్న. ఆరో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఆరో ప్రశ్నలో మనకు మంచి ఏరియా ఉన్నది. అక్కడ చూడండి, అసెంబ్లీ పదవీ కాలం అన్నాడు. అసెంబ్లీ పదవీ కాలం 5 సంవత్సరాలు. ఓకేనా? సో ఎన్ని సంవత్సరాలు అనాలి? 5 సంవత్సరాలు అనే విషయం మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న చూడండి. ఏడో ప్రశ్న, శాసనసభ ఎగువ సభను డాష్ అంటారు. విధాన పరిషత్ అంటారు. ఓకేనా? శాసన ఎగువ సభ విధాన పరిషతే కదా, దిగువ సభని విధాన సభ అంటారు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుల పదవీ కాలం. ఓకేనా? ఎప్పుడు కూడా లెజిస్లేటివ్ అన్నాడు, 6 సంవత్సరాలు అనాలి, ఎమ్మెల్సీ. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, రాష్ట్ర ప్రభుత్వం అనే పదం డాష్ని సూచిస్తుంది. ఏం సూచిస్తుంది? రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలను సూచిస్తుంది, శాసన మండలిని సూచిస్తుంది, శాసన సభను సూచిస్తుంది. ఆప్షన్ 4 అనేది పైవన్నీ అనేది దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ ప్రశ్న, 10వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి రాష్ట్రాలు? 28 రాష్ట్రాలు ఉన్నాయి. మరి కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని? 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. రైట్. నెక్స్ట్ 11వ ప్రశ్న చూడండి. రాష్ట్ర ప్రభుత్వంలో పరిపాలనలో సో అధికారులు వీరి ద్వారా చలాయించబడతాయి అని అన్నాడు. ఎవరి ద్వారా అంటే గవర్నర్. గవర్నర్ యొక్క అధికారుల్ని మిగతా వాళ్ళందరూ కూడా చలాయిస్తారు. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక ప్రశ్నకు మనం వెళ్ళిపోదాం. 11వ ప్రశ్న, అంతే కదా, 11వ ప్రశ్న, 12వ ప్రశ్న. ఓకేనా? రైట్. 12వ ప్రశ్న చూడండి. 12వ ప్రశ్నలో ఏమున్నది మనకు అక్కడ? రైట్, ముఖ్యమంత్రి ఎవరు అవుతారు? ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అని అంటే చూడండి, శాసనసభలో మెజారిటీ పార్టీ నాయకుడే ముఖ్యమంత్రి అవుతాడు. మరి 13వ ప్రశ్న, ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభం ఏది అని అన్నాడు. ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభం ఏదంటే మీడియా, ప్రింట్ మీడియా. 14 క్వశ్చన్, క్రింది ఆర్టికల్ ప్రకారం ఒకే వ్యక్తిని రెండు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాలకు గవర్నర్గా నియమించవచ్చు. ఏ ఆర్టికల్ అని అంటే ఆర్టికల్ 153 ఆర్టికల్ ప్రకారము గవర్నరు ఒక రాష్ట్రం కన్నా ఎక్కువ రాష్ట్రాలకు ఉండొచ్చు. నెక్స్ట్ 15వ ప్రశ్న, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా ప్రకటిస్తారు. ప్రకటించేది ఎవరు? ఎన్నికల సంఘం. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో 16వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 16వ ప్రశ్న చూడండి, ఏమన్నాడు? ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఎవరు నిర్వహిస్తారు అన్నాడు. ఎవరు నిర్వహిస్తారు? గవర్నర్ గారు నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ 17వ ప్రశ్న, లెజిస్లేటివ్ కౌన్సిల్ పదవీ కాలం. లెజిస్లేటివ్ కౌన్సిల్ యొక్క పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటే అది శాశ్వత హౌస్, అది ఎప్పుడు కూడా అది శాశ్వత అవుతుంది. రాజ్యసభ కూడా ఏది? శాశ్వత సభ అంటాం. అట్లాంటి ప్రశ్న ఇది, మంచి ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలు పడ్డాయంటే అవుట్. నెక్స్ట్ 18వ ప్రశ్న చూడండి, క్రింది వానిలో సో ద్విసభలు లేని రాష్ట్రం ఏది అని అన్నాడు. ఏ రాష్ట్రం లేదంటే కేరళ అనబడేటువంటి రాష్ట్రానికి సో ఏం లేదు, ద్విసభ లేదు. నెక్స్ట్ 19వ ప్రశ్న, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ రాష్ట్రంలోని ద్విసభ సభల గురించి వివరిస్తుంది అని అన్నాడు. సో రైట్, ఓకేనా? ఆర్టికల్లో 171 అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ సో 20 ప్రశ్న చూడండి, గవర్నరు ముందస్తు ఆమోదంతో శాసనసభలో ప్రవేశపెట్టాల్సిన బిల్లు ఏది అని అన్నాడు. ఆర్థిక బిల్లు. ఎప్పుడు కూడా రాష్ట్రం అయితే ఏమో గవర్నర్ సంప్రదించాలి ఆర్థిక బిల్లు పెట్టేటప్పుడు, అదేవిధంగా దేశంలో అయితే ఏమో రాష్ట్రపతిని సంప్రదించాలి. ఎప్పుడు కూడా ఆర్థిక బిల్లు అని అనగానే దేశంలో అయితే రాష్ట్రపతిని పర్మిషన్ తీసుకొని ఆ బిల్లును ఆర్థిక మంత్రి పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఆ పార్లమెంట్లో కూడా లోక్సభలోనే ప్రవేశపెడతారు. మరి రాష్ట్రానికి వస్తే అదే కంటెంట్ని యాడ్ చేసుకోండి. రాష్ట్రంలో రాష్ట్ర గవర్నర్ని అనుమతి తీసుకొని ఆర్థిక మంత్రి రకన బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ బడ్జెట్ అనే పదాన్ని వాడుకోవచ్చు. మీకు డెప్త్ ఇస్తున్నాను. ఓకే, రైట్. నెక్స్ట్ ప్రశ్న, సో 21వ ప్రశ్న చూడండి ఒకసారి. మనము 21వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఏమన్నాడు?
రాష్ట్రానికి నిజమైన కార్యనిర్వహణ అధిపతి ఎవరు? గవర్నరే కదా. నెక్స్ట్ 22వ ప్రశ్న, రాష్ట్రానికి అధిపతి ఎవరు అని అన్నాడు. ఇక్కడ గవర్నర్ అనే పదం లేదు కాబట్టి ఇక్కడ మనకు రాష్ట్రపతి అనే విషయాన్ని మనము వాడుకోవచ్చు. నెక్స్ట్ 23వ ప్రశ్న, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి విరమణ వయసు ఎంత? ఎన్ని సంవత్సరాలు అంటే ఆయనది 65 సంవత్సరాలు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా? ఇవి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మన దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి బిట్స్. జాగ్రత్తగా మీరు చదివి సో డిఎస్సిలో విజయం సాధించాలి. ఓకేనా? రైట్.